ఓకే పట్టుకో పట్టుకో, ముందు పట్టుకో. ఏ జున్ను, ఏ సూపర్, ఆడుకో ఆడుకో. సోప్ బాక్స్ ఇదిగో మీ గిఫ్ట్ అందుకోండి. ఓకే
చూద్దాం కొడతారో లేదో. వేస్తున్నారు. ఓ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది గనక మా జున్ను బాబు చూసాడంటే అస్సలు వదలడు.
జున్ను ఏం కావాలి? మామూలు చోట్లు వచ్చేస్తున్నాయి. ఓకే, ఇక్కడ నుంచి సినిమా స్టార్ట్ అయింది. అది చూస్తున్నారా సినిమా? హీరోస్ కలుస్తారు, ఫ్రెండ్స్ అవుతారు.
హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పటి నుంచో ఎగ్జిబిషన్కి వెళ్దాం అనుకుంటున్నాము, కానీ ఎండలకి భయపడి అసలు బయటికే వెళ్ళట్లేదు. అందులోనూ చిన్నపిల్లలు ఉన్నారు కదా. శ్రీవాళ్ళ చుట్టాలు వచ్చారు, సరదాగా ఎగ్జిబిషన్కి వెళ్దాం అంటే ఇంకా జున్నుని తీసుకుని ఆయన నేను అందరం కలిసి వచ్చాము. విజయవాడలో నాకు తెలిసి పున్నమి ఘాట్ దగ్గరను వజ్రా గ్రౌండ్స్ దగ్గర ఉందన్నారు ఎగ్జిబిషన్. కాకపోతే ఇక్కడ RRR theme తో పెట్టారంట. సో ఇక్కడికైతే వచ్చామన్నమాట. నేనైతే ఎవ్రీ ఇయర్ కంపల్సరీ మిస్ అవ్వకుండా వెళ్ళేదాన్ని. పీడబ్ల్యూడి గ్రౌండ్స్ లో మీలో ఎంతమంది ఎగ్జిబిషన్ మిస్ అవుతున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నేనైతే చాలా మిస్ అవుతున్నాను. అక్కడైతే ఇంకా చాలా వెరైటీస్ అయితే పెడతారు. చాలా పెద్దది కదా గ్రౌండ్. జున్ను బాబు అయితే ఫుల్ ఎక్సైటెడ్ అన్నమాట. అసలు ఎప్పుడు బయటికి రాము కదా, ఇంకా ఎండలకి తడిచి ఎక్కడికి బయటికి తీసుకురాము. ఇంకా అలా బయటికి తీసుకొచ్చేపాటికి ఫుల్ ఎంజాయ్ చేశాడు.
కావాలని చూడ్డు. హాయ్, భలే వెళ్ళిపోతున్నాడు.
ఇదిగో, 8 మంది, 8 మందికి టికెట్లు తీసేసుకున్నాడు శ్రీ.
అసలు మేము వెళ్ళేపాటికే 7 దాటింది. అయినా కానీ అసలు ఎంత వేడిగా ఉందో, ఉక్కపోసింది, అస్సలు గాలేయలేదనమాట. ఇంక మేము వెళ్ళిన స్టార్టింగ్ స్టార్టింగే మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు పలకరించారు. చాలా హ్యాపీగా అనిపించింది.
ఫోటోలు తీస్తున్నారు. ఓకే,
ఆడు అసలు ఎక్కడ ఆగుతాడా?
అమ్మ, ఇంకా చాలా లోపల చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి సినిమా స్టార్ట్ అయింది. అది చూస్తున్నారా సినిమా? హీరోస్ కలుస్తారు, ఫ్రెండ్స్ అవుతారు, యుద్ధం జరిగిద్ది. ఆ తర్వాత అదేంటి రామ్ చరణ్ కూడా బ్రిటిష్ వాళ్ళ నుంచి విడిపోయి యుద్ధం జరిగిద్ది. మొత్తం సినిమా అంతా ఇక్కడే ఉంది.
కుంభస్థలం.
ఇంకా కుంభస్థలాన్ని ఏమంటారు, ఆస్కర్ గెలిచారు కదా, అది కూడా ఉంది ఇక్కడే. విజయవాడకు కూడా వచ్చేసింది.
ఓ ఏంటి ఉక్కిపోతా?
అప్పుడే క్లైమాక్స్ సీన్ వచ్చేసింది.
పాపం రామ్ చరణ్ కొడుతున్నాడు. దొరికినంత దోచుకోండి. అది మొత్తం లేడీస్ సంబంధించినవి ఉన్నాయి కదా, మొత్తం లేడీస్ సంబంధించిన ఉంది. మగాళ్ళకి అన్యాయం జరుగుతుంది. జున్ను ఏం కావాలి? మామూలు చోట్లు వచ్చేస్తున్నాయి, ఒక పోసేస్తుంది. అదొకే. ఆ పెద్ద బాస్కెట్ తీసుకురండి. అమ్మాయిలు షాపింగ్ చేసే దాంట్లో నువ్వేం చేస్తున్నావురా?
నువ్వేం చేస్తున్నావు మరి?
వీడియో తీసుకుంటున్నా. జున్ను ఏం చేసుకుంటారు అది? జున్ను గారికి అది నచ్చిందంట చూడండి.
జోబులో పెట్టే,
50 రూపాయలంట.
సైలెంట్ జోబులో పెట్టాడు.
మీ అమ్మకి టిఫిన్ కట్టు.
ఆంటీ ఇప్పుడే యుద్ధానికి సిద్ధమయ్యారు. అన్నీ తీసుకుని అందులో వేసుకుందామని చెప్పి కప్పులు చూస్తున్నారు. బాగుంది భలే మోడల్గా అన్నీ వేసుకుంటున్నారు. ఇక్కడ అన్నీ ఏదైనా 10 రూపీసే అంట. అక్కడున్నాడు జున్ను బాబు.
నేను ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, ఎలా ఉందో అలాగే పెట్టేస్తున్నాను. సో మీకు కూడా చూడ్డానికి బాగుంటుంది కదా. సరదాగా చాలా గేమ్స్ అయితే ఆడాము. అసలు ఎప్పుడు ఆడలేదన్నమాట అన్ని గేమ్స్, ఇదే ఫస్ట్ టైం అన్ని ట్రై చేసాము.
లేదని చూడండి, టెస్టింగ్ చేస్తున్నాం అని చెప్పి విసిరేసుకుంటున్నారు. ఓకే జున్ను ఏడి ఇంతకీ? జున్ను బాబు కూడా తీసేసి అబ్బో రెండు చేతులు పట్టుకుని విసిరేస్తున్నాడు. ఓ చాలా వెరైటీసే ఉన్నాయి. ఇది గనక మా జున్ను బాబు చూసాడంటే అస్సలు వదలడు. వాళ్ళ డాడీ చూడండి కనిపించి కనిపించినట్టు అలా తీసుకెళ్ళిపోయాడు. వావ్ భలేగున్నావు జున్నమ్మ, ఇటు చూడరా. ఈ చూడండి స్పెక్స్ మీద స్పెక్స్ పెట్టాడు.
సైట్ వాళ్ళ కష్టాలు.
<laughs> బాల్ గేమ్ ఆడుతున్నారు చూడండి. ఇక్కడది 6 గ్లాసెస్ ఉన్నాయి కదా, అవి మొత్తం ఒకే షాట్ లో పడిపోవాలంట. చూద్దాము కొడతారో లేదో. ఓ <laughs> జల్లెడ గెలుచుకున్నారా? చూద్దాం కొడతారో లేదో. వేస్తున్నారు. సరిపోయింది. సెకండ్ ట్రై మళ్ళీ చేస్తున్నారు, చూద్దాము పడుతుందో లేదో. కిందకైతే కొట్టాలి.
అబ్బా! 3
గేమ్ 40 రూపీస్ అంట.
కస్టమర్ సబ్బు పెట్టాడు ఖచ్చితంగా.
ఆడుతుంది. గల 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 గల.
6
10.
24 ఏముంది?
24 అంట.
Soap box.
ఓ షేట్, సోప్ బాక్స్. ఇదిగో మీ గిఫ్ట్ అందుకోండి. ఓకే, అదేంటి జల్లెడ మజ్జిగ కవ్వం, అలాగే చంద్రుడు కూడా చూసాడు.
ఆంటీకి జల్లెడ వచ్చింది, నాకు సోప్ బాక్స్ వచ్చింది. ఓకే. ఓ అమ్మో, ఏంటేంటో వచ్చాయి.
ఏయ్ ఏయ్
వేయకూడదు. అలా స్టైల్గా వేయాలి.
స్ట్రైట్ అండ్ ఇలాగా.
ముందు కష్టం, అందరే పొడవున్నాడు.
ఓ షేట్, అయ్యో నువ్వే నువ్వే అమ్మాయి.
8 ఉన్నాయి మొత్తం.
ఓ షేట్,
రింగ్లో పడితేనేనా?
అబ్బా
అవియా
అబ్బా బాబా బాబా బాబా.
ఇంకా అయిపోయినాయా?
వదినా 50 అయ్యి వదినా సరిపోద్ది మనకి వేసిన దానికి 50 కానీ 100 కానీ.
28 దగ్గర. అబ్బా అవదు అవదు, దాంట్లో ఫుల్గా పడాలి.
హాఫ్ పడితే సగం ముక్క తీసుకోవాలి.
ఏయ్ ఏయ్ ఏయ్,
బ్రదర్ 20 తీసేచ్చుగా రింగ్ జాతది.
వచ్చేది ఏముంది అసలు?
అయ్యో ఏం తీసుకొచ్చా అంటే అసలు
ఈ జున్నుగాడి కోసం అది పడితే బాగుండు. అబ్బా,
పడింది పడింది. ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతుంది, సాధించాడు. ఓకే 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 ఓకే, దా జున్ను దా దా, ఇదిగో ఇదిగో.
20, 21, 26, 30.
ఏ డొక్కు వచ్చింది చూడరే, అన్నిటికీ సబ్బు డొక్కులే పెడతారు నీకు.
Box box box
ఓ congratulation Shri.
Box పెట్టాలన్నారా?
Every year ఎళ్ళినా కానీ అసలు ఇన్ని గేమ్స్ అయితే ఆడలేదు. ఈ ఇయరే ఫస్ట్ టైమ్ అనమాట. అన్ని గేమ్స్ ట్రై చేయడం. ఒక్కటి కూడా వదిలిపెట్టలేదు. కాకపోతే అన్ని సోపు డబ్బాలు, జల్లెడలు, మజ్జిగ కవ్వాలు అవే వచ్చాయి. ఇదివరకు నేనెప్పుడన్నా ఇలా ఎగ్జిబిషన్ గానీ, ఏదన్నా చిన్న చిన్నవి పెడతారు కదా! నార్మల్‌గా ఏ కన్వెన్షన్ సెంటర్స్‌లో వాటిల్లో. అలా పెట్టినప్పుడు ప్రతీదీ నేనైతే ఎక్కువ జ్యువెలరీ ఐటెమ్స్ గానీ, క్లాతింగ్ అలాంటి వాటిలో దూరిపోయేదాన్ని. ఎక్కువ ఏదో ఒకటి కొంటూ ఉండేదాన్ననమాట. ఇలా గేమ్స్ అయితే ఎప్పుడు ట్రై చేయలేదు. ఈసారి ఆయనతో పాటు నేను, శ్రీ ఇంక అందరం ఫుల్‌గా గేమ్స్ ఆడుకుంటా ఎంజాయ్ చేశాము. పిల్లలతో ఎళ్తే ఎక్కువ వాళ్ళనే చూసుకోవడంలోనే టైం సరిపోతుంది కదా! కానీ ఈసారి మాత్రం నేను బాగా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే శ్రీ వాళ్ళ బాబాయి, శృతి ఇంకా వీళ్ళందరూ అయితే ఎత్తుకున్నారు జున్నుని.
ఇప్పుడు ఇది ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు.
జున్ను ఏది ఎక్కుతా?
యాక్చువల్లీ అసలు ఏ రైడ్స్ ఎక్కకూడదనుకున్నా. అత్తమ్మ కూడా వద్దన్నారన్నమాట. బాలింత కదా! కొంచెం తల తిరిగినట్టు అనిపిస్తది వద్దన్నారు. కాకపోతే వీళ్ళే ఎక్కువ ఏం కాదులే చిన్నదే కదా! ట్రై చేద్దామని ఇంకా ఎక్కమంటే ఇంక ఇదైతే ఎక్కాం. ఈ రైడ్ పేరు కూడా తెలీదు నాకు. నేను ఒకవేళ ఎగ్జిబిషన్‌కి వెళ్తే ఏదన్నా రైడ్ ఎక్కింది అనంటే మాత్రం కప్ అండ్ సాసర్ ఒకటే ఎక్కేదాన్ననమాట. ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ ఎళ్ళినా కానీ. And last year first time నేను జెయింట్ వీల్ ఎక్కాను. అది కూడా ఎక్స్‌పీరియన్స్ అయితే చాలా బావుంది. స్టార్టింగ్‌లో భయమేసింది కానీ అంతేం అనిపించలేదు. కానీ ఎంజాయ్ చేశాననమాట. ఈసారి మాత్రం ఈ రైడ్ ఒకటే ఎక్కాను. ఇంకా జెయింట్ వీల్ ఎక్కలేదనమాట. జున్ను అయితే మేము ఎక్కడికో ఎళ్ళిపోతున్నాం, ఏదో ఎక్కేసామని చెప్పి చూడండి అక్కడ నుంచుని ఏడుస్తున్నాడు. ఇంకా శ్రీవాళ్ళ బాబాయ్ బాల్స్ దగ్గరికి తీసుకెళ్ళి చాలా సేపు ఆడిచ్చారనమాట.
మొదలైంది. గట్టి పట్టుకో.
ఆయనైతే ఈ వీడియో కంటిన్యూయస్ రైడ్ అయ్యేంత వరకు వీడియో తీస్తూనే ఉన్నారు. నేనైతే ఆపు, ఆపు అని చెప్పి అంటూనే ఉన్నాను. కానీ చాలా బావుందనమాట రైడు. ఫస్ట్ టైమ్ కదా ఎక్కడము. ఇంకా చాలా క్లిప్స్ అయితే నేను కట్ చేసేసాను. ఒక్కొక్కరి ఫేసెస్ చూడండి ఎలా ఉన్నాయో. దిగిన తర్వాత మా ఫేసెస్ చూడాలి ఒక్కొక్కళ్ళవి, అసలు చాలా డిమ్ అయిపోయింది. తల తిరిగినట్టు అయిపోయింది. అందులోనే ఏంటంటే ఒక స్లాంట్‌గా వస్తుంది కదా! నేనైతే మొత్తం నా బరువంతా ఆయన మీద పడిపోయింది. చివర ఎవరు కూర్చున్నారో వాళ్ళు మాత్రం ఫుల్లు బరువు వాళ్ళ మీద పడిపోయింది. ఇంకా మా రైడ్ కంప్లీట్ చేసుకొని వచ్చి చూసేపాటికి ఇంకా జున్ను బాబు ఈ బాల్స్‌తో ఆడుతున్నాడు.
ఏ జున్ను, ఏ సూపర్, ఆడుకో ఆడుకో.
జున్ను
జున్ను
ఏ జున్ను.
సూపర్.
నేను, ఆంటీ, జున్ను బాబు అయితే కాసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇంక ఈ లోపు వీళ్ళైతే జెయింట్ వీల్ ఎక్కారు. అసలు అత్తమ్మ వాళ్ళు కూడా వద్దాం అనుకున్నారు. కాకపోతే కొంచెం చిన్నోడిని ఎందుకులే వద్దులే అని చెప్పి ఇంకా ఆగిపోయారు. ఇంకా అలా తీసుకురాకపోవడమే మంచిదైంది. అసలు ఫుల్ వేడనమాట. వాడైతే అస్సలు తట్టుకునేవాడు కాదు.
ఏ జున్ను ఏ కారు కావాలి? పోలీస్ కారు ఎక్కుతున్నాడు జున్ను. ఓకే పట్టుకో పట్టుకో, ముందు పట్టుకో. పోలీసు వాడు వస్తున్నాడు. ఏ లే లాలే చేసుకుంటారు.
బాయ్ జున్ను బాయ్.
జున్ను బాబుకి ఒరిజినల్ కార్ గాని, బొమ్మలు గాని, ఇంకా బొమ్మల కార్లు గాని ప్రతిదీ ఇంకా కార్ కార్ అంటాడు. వాడికి కార్ బొమ్మలంటే చాలా ఇష్టము. ఇది సెకండ్ టైమ్ అన్నమాట ఎక్కించడము. లాస్ట్ ఇయర్ కూడా ఎగ్జిబిషన్‌కెళ్ళినప్పుడు కారే ఎక్కిచ్చాము. ఈసారి మాత్రం ఈ పోలీస్ కార్ ఎక్కిచ్చాము. ఒక 5 మినిట్స్ వరకు తిప్పారనమాట. ఇంకా లాస్ట్‌లో ఏంటంటే స్పీడ్ పెట్టేశారు. ఇంకా వాడికి భయమేసి ఏడ్చేసాడనమాట. ఇంకా దింపేశాము.
కోసం వెయిట్ చేస్తున్నారా?
ఇక్కడ వాడు నన్ను పిలుస్తున్నాడు. బాగా స్పీడ్‌గా తిప్పేస్తున్నారని చెప్పి. కాకపోతే నేను మన సబ్‌స్క్రైబర్స్ వస్తే వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఇంక లాస్ట్‌కి ఆయన చూసి ఇంక దింపేశారనమాట. ఇలాంటి క్రౌడెడ్ ప్లేసెస్‌కి తీసుకువెళ్ళినప్పుడు పిల్లలతో జాగ్రత్తనమాట. వాళ్ళని కనిపెట్టుకుంటా పట్టుకునే ఉండండి. సడెన్‌గా మనము చెయ్యి వదిలేసినా వాళ్ళు తప్పిపోతారు.
అసలు చూడండి.
ఎదురుకి జరుగు, ఎదురుకి జరుగు.
వీడియో కష్టాలు చూడండి.
అసలు ఎగ్జిట్ ఇటు కాదు. కాకపోతే ఎంట్రన్స్‌లోనే ఉంది జున్నుబాబుకి కారెక్కిచ్చేది. ఇంక కారెక్కిచ్చేసి ఇంక RRR set ఉంది కదా! ఆ రెప్లికాస్ అయితే దిగారనమాట వీళ్ళు కామెడీగా. కొన్ని ఫోటోస్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇంకా ఇంటికైతే ఇంక జిడ్డు మొహాలతో <laughs> కారుకుంటా ఇంటికెళ్ళిపోయాము. ఇంకా మేము ఇంటికి వెళ్ళేపాటికి కరెంట్ కూడా లేదు. పోయి 2 అవర్స్ అయిందంట. ఇంకా ఇంటికి వెళ్ళిన ఒక 10 మినిట్స్‌కైతే వచ్చింది. మా మహిబాబు మాత్రం ఏం విసిగించకుండా అత్తమ్మ వాళ్ళతో చక్కగా ఆడుకున్నాడు. హోప్ మా వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. ఇంకో వీడియోతో మీ ముందుకొచ్చేస్తాను. Thank you all for watching. Bye.